Welcome back to our channel Kondreddy N B's world cooking and vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి భోగి పండుగ రోజు. ఎర్లీ మార్నింగే లేసాం. ఎర్లీ మార్నింగ్ లేచి ఆకిలి ఊడ్చేసి ఇల్లు కడిగినాం అనమాట. వాటర్ వేసి మంచిగా కడిగిన తర్వాత ముగ్గులు అవి ఇవి ఎలా పెట్టుకున్నాం, భోగి పళ్ళు ఎలా పోసాం అనేది ఈ వీడియో. సో ఫుల్ వీడియో అయితే చూడండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ మీకు ఇంత వాకిలి ఉందా, బండలే ఉన్నాయా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఆకిలి ఊడుస్తున్నాను నేనైతే. నేను ఆకిలి ఊడుస్తుంటే అమ్మ బండలు కడిగేసింది అనమాట. తర్వాతకి అమ్మ కల్లాపి చల్లితే తర్వాత ముగ్గులు వేసుకున్నాం. సో ఇల్లు అయితే కడిగేసింది. కడిగి మంచిగా టవల్ పెట్టి తుడిచేసింది, దబ్బున ఆరుతాయని. బయట అయితే సో ఇది పరిస్థితి. ఆకిలి అయితే ఊకినా ఇప్పుడు అమ్మ కల్లాపి చల్లుతుంది. రోడ్ మీద అయితే వాటర్లో పేడ కలర్ అనేసి దొరుకుతుంది కదా మనకి ప్యాకెట్, అది తెచ్చి వాటర్లో కలిపి అక్కడ బయట రోడ్డు మీద చల్లింది. సో ఈ ఆకిలంతా మాత్రం పేడ నీళ్ళు చల్లింది అనమాట. కల్లాపి అంటుంది కదా, అది చల్లేసింది. చల్లిన తర్వాత ముగ్గులు అవి ఇవి వేసేసుకొని, సో మనం భోగి పండుగ రోజు కొత్త బియ్యం తెచ్చుకొని పులగం అనేది వండుకుంటాం కదా, సో ఆ పులగం కూడా వండుకున్నాం. మీరు వండుకున్నారా లేదా పులగం? వండుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్లో కూడా మంచి రెసిపీస్ ఉన్నాయి, మిల్లెట్ రెసిపీస్ ఉన్నాయి. సో ఇక ముందు కూడా వస్తే please like, share, subscribe kondreddy N B's world. అలాగే కింద బెల్ ఐకాన్ని ఆన్ ఆన్ చేయండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడైతే అయిపోయింది, అమ్మ జల్లేసింది. ఎప్పుడు జల్లంగానే ఇట్లా పండగ అప్పుడు ముగ్గులు వేస్తే చల్లితే బాగుంటుందని జల్లింది. అండ్ ఇది వచ్చేసి పేడ నీళ్ళు కలిపేసింది, చల్లుతుంది ఇప్పుడు పేడ నీళ్ళు కూడా.
కొంగ తీస్తే బాగుండు, కొంగ తీస్తే బాగుండు. ఇది చూసి గారం చూద్దాం.
ఇక్కడ కల్లాపి అయితే చల్లింది. ముగ్గులు వేయడం అయితే వీడియో అయితే తీయలేదు. సో ముగ్గులు వేయడం వీడియో నేను ఒకదాన్నే కాబట్టి ఒకటే చేతితో ముగ్గు వేసుకోవడం, ఒక చేతితో వీడియో తీయడం రాదు కాబట్టి ముగ్గులు వేసిన తర్వాత వీడియో తీసాను. అండ్ అలాగే సంక్రాంతి రోజు కూడా ముగ్గులు వేసాను, కానీ అవి ఫొటోస్ ఇట్లా ఏం యాడ్ చేయలేదు, షార్ట్స్లో ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడండి. అండ్ ఇది భోగి పండుగ రోజు పొంగల్ వండుతాం కదా, సో ఆ పొంగల్ కుండ అండ్ అలాగే రెండు కొబ్బరి సారీ చెరుకు గడలు, ఒక చిన్న ఫ్లవర్ వేసాను.
జరుగు, నేను వీడియో తీసుకుంటా. తొక్కుతారు మళ్ళీ వీళ్ళు. తొక్కినాక మంచిగా రాదు.
నచ్చిందా మీకు నా పొంగల్ కుండ? అండ్ అలాగే ముగ్గు కూడా వేసాం. ఇది బయట రోడ్ మీద హ్యాపీ భోగి అని కూడా రాసాను.
అలాగే లోపల కొంచెం పెద్దగా రౌండ్గా సర్కిల్స్ గీసేసి డబ్బున అయిపోయేలాగా ముగ్గేసిన. మంచిగా గొబ్బెమ్మలు పెట్టి రేగుపళ్ళు పూలు అన్నీ వేసిందమ్మ. నచ్చిందా ముగ్గు? నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి డిజైన్ నచ్చితే. ఇది ఇంకో చిన్న ముగ్గు. వేడివేడిగా అన్నం ఉంటుంది అండ్ అలాగే దేవునికి పులగం వండుతుంది.
కలుపు చూపు.
భోగి రోజు మనం స్పెషల్గా తెచ్చుకుంటాం కాబట్టి కొత్తగా పంట ఇంటికి వస్తుంది కాబట్టి ఆ కొత్త బియ్యంతో పులగం అనేది వండుకోవడం జరుగుతుంది కదా అందరి ఇళ్ళల్లో.
నల్లదైతే నల్లగా గుర్తు.
ఇక్కడ పూజకి రెడీ చేస్తుంది. పూజ అవన్నీ అయిపోయిన తర్వాత నేను భోగిపళ్ళు పోయడానికి పిల్లలకి ఇలా నివాళిలు అలాగే పసుపు కుంకుమ గంధం అన్నీ కలిపి పెట్టుకున్నా. సో పిల్లలు చూస్తే బాగా ఎగ్జైటింగ్గా ఉన్నారనమాట, ఏం చేస్తున్నారు అదే.
ఇతర ఇతర గుసపెట్టినా
మా చిన్న పాప అయితే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయింది.
జనవరి
మన హిందూ సంప్రదాయంలో పసుపు కుంకుమ అండ్ అలాగే గంధానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం కదా, సో అందుకనే పసుపు కలిపి పెడుతున్నా.
మమ్మీ ఇక
సో మీరైతే ఫుల్ వీడియో చూడండి.
పాలా
నచ్చితే like, share,
లైట్ లేదా?
ఉంది అవతల రెండో స్విచ్
subscribe Kondreddy NB's world. పెద్ద పాపకు పెడుతుంటే చిన్న పాప కూడా కాలు చాపుతుంది నాకు పెట్టమని.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకోమ్మా. వచ్చిండా అన్నయ్య? వదినా
రాలేదురా. ఫోన్ చేస్తే వెళ్తా వెళ్తా ఇక అని అంటున్నా.
సైకిల్ ముక్కలు కూర్చోమ్మా, సైకిల్ ముక్కలు కూర్చో. ఇటు పట్టు.
చుక్కు చుక్కు
దీపకు బాగుంది. మన పెళ్లి కూతురు కాక కాడ వచ్చినట్టే వచ్చింది.
నిలబెడతావా చాక్లెట్?
పాలి పాలి పసుపు పెట్టుకురా.
తర్వాత
ఒకటే తింటా, బాబు మ్యాగీ పెడతా.
నేను పెడతలే.
ఏమవుతుంది, చిన్న పిల్లలేగా అయితే తెలియదుగా ఇప్పుడు ఆమెకు మేనత్త అని.
మేనత్తాది అయితే మాకు తెలుసు, ఆమెకు తెలియకటేంది. ఒక చేతి పెట్టు పసుపు.
అన్న ఎడిపోయిండు? బండి వేసుకుని పోయినట్టుండు.
అంతేనా?
పళ్ళు దగ్గర పోయింది ఏమో ఎంతమంది.
సిటీయేనా? వచ్చింది. ఏది పెద్దమ్మ రాలేగా?
అమ్మా
తీసేసాను
అమ్మ
ఏ వద్దే అమ్మా, ఇప్పుడే మొత్తం మొత్తం అంతా ఖరాబ్ అవుతుంది.
ఇయ్యనాడు తిండి.
నీళ్ళని కూడా చూపిరాదు.
ఇంకేతైనా పసుపు కొంచెం
అయ్యో మియో అయ్యో మియో
ఓకే
ఏమంటుంది?
ఏ అంటున్నా.
ఓకే అందరికీ
అది మ్యాట్ ఉంటే బాగుంది, అంటుతుందేమో మళ్ళీ.
గిరేసుకో.
పెట్టుకొని.
అది వెళ్తలేదు, అది వెళ్తలేదు, అలా బాధగా.
వస్తున్నా.
ఇస్తారు ఇస్తారు. భవానీ ఒక చాక్లెట్ అంటే
చాక్లెట్ అడిగిరా.
నేను పెట్టుకున్నా ఎంతసేపు.
ఓ నా అవి అంటుంది.
ఏమో అలా పెట్టలే కానీ కలిపినట్నే.
పెట్టుకోవాలంటుంది.
తినురమ్మా.
చాక్లెట్ తిని మూతికి పోసుకున్నా.
అది వెళ్తలేదు.
ఇట్లా ఇట్లా అడ్డం పెట్టి అది ఆఫ్ చేసి అడ్డం పెట్టి.
ఉన్నా ఉన్నా ఉన్నా.
అదడ తీసి.
నువ్వే పోయాలా? నువ్వే పోయాలి. నువ్వు పోయి.
బొట్టు మళ్ళీ పెట్టినా.
పెట్టు.
వీడియో ముఖ్యం బిగ్గులో.
నిద్రకు వచ్చింది ఆమె కనపటు.
ఓ, ఏమో చూస్తుంది చూడు, నాకు పెడతా పెట్టదు మా అమ్మ. మొక్కిపోయి మంచిగా రెండు చేతులతో పట్టుకొని
రెండు చేతులు మంచిగా ము- చుట్టూ మూడు సార్లు తిప్పి మీరు
మీరంగా తిప్పి మూడు సార్లు తిప్పి మన దిష్టి తీయి.
కింద నుంచి మీద దాకా తిప్పి పోయి. ఇట్లా
ఆ, అట్లే, ఆ, అట్లా, ఆ.
అట్లా.
మమ్మీ, ఓ మమ్మీ.
పోయి.
పెట్టనా? చూస్తున్నామా?
నాకు చాక్లెట్ కావాలట.
ఇది వద్దా?
కోసుకోరమ్మా, బియ్యం పోసుకోరి దాదావా.
చాక్లెట్, నీ చాక్లెట్, ఆ చాక్లెట్ అడిగి అన్ని విధంగా పడ్డాయి ఆ చాక్లెట్.
మరి మేము వచ్చాం, మాకేం ఇస్తారా మీరు?
చాక్లెట్లు ఇస్తారు.
అరే పళ్ళు తినని అక్కడ పిల్లలు.
మీ అమ్మ కోసిన అది.
పడేయాలా?
చాక్లెట్ ఉంటుండని, పైసలు చాక్లెట్లు ఉంటుండని.
పెట్టినా ఆమెకి ఏమొద్దా?
కాదు, ఆరతి కట్టినది ఇస్తారా? ఎడమ చేయి మీద ఇస్తారు.
కుడి చేయించాలి.
గట్ల తిప్పుతారా? ఇట్లా తిప్పుతారా?
పెళ్లి పిల్లలు ఐదు. అత్యంతలు ఇస్తున్నారు. ఈ సురుతో.
పోయినసారి ఇంత తెలివి లేదు, సైలెంట్ గా వస్తురు.
ఇప్పుడు లేరు తెలుగు మరి ఇప్పుడు ఉంది. ఆమె ఆమెకి ఇట్ట అంటుంది. పోయినాడు పోయి అమ్మ ఇట పోయి ఇట పోయి పోయి ఫస్ట్ అటు పోయి.
కాదు, చాక్లెట్ తింటుందంట.
ఎందుకు ఇట్లా పోస్తురు?
ఏమో చూడు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
వడ్డే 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 అని చూస్తుంది చూడు ఆ చిన్న.
పచ్చలు పట్టే, పచ్చలు పట్టే. ఓ అమ్మ, ఆ చూడు ఏడుస్తుంది.
పోరమ్మా నువ్వు.
అక్క వచ్చింది.
పోసిన.
చాక్లెట్ అయింది, చాక్లెట్ తిని.
పైసలు పట్టుకుంది చిన్న కనిపెట్టాను.
వద్దు.
కాడ కూడా చాక్లెట్ ఉంది.
ఈ చేతిలో ఉంది చూడు.
ఇగో చాక్లెట్.
పైసలే ఉన్నాయి.
చాక్లెటా?
పైసలే ఉన్నాయి.
చాక్లెట్ ఎక్కడిది?
అదేంది అల్లయ్య?
చూస్తా చూడు, నాకు పెడతారా పెట్టరా అని.
అక్క పెట్టింది కానీ నాకు పెడతలేదు అని చూస్తుంది. ఆగా పోస్తుంది పోయేదాన్ని. ఆహా, ఏ.
చాక్లెట్ తింటున్నావా? ఏం తింటున్నారా నువ్వు?
చాక్లెట్.
ఇప్పుడు నాకు వస్తారా?
నీకు కూడా వస్తా.
దొరుకుతుంది.
మా అక్కకి అన్నీ పోస్తున్నారు.
ఇగో ఇగో.
నీకు కూడా వస్తుంది, నీకు కూడా వస్తుంది, నీకు కూడా వస్తుంది, నీకు కూడా వస్తుంది.
ఇగో చూడు.
దుర్కోకురు ఉండని.
అయ్యా కాలు మొక్కుతుంది అత్త, కట్నం పెట్టాలి.
వామ్మో.
ఓ.
వాస ఏ పదాలు పెట్టిన దాకా లేపకరా.
ఊసింది.
నువ్వు పోయిపోయిగా
మౌని దారా.
ఐదుగురు అవుతారు.
పోయి అత్త దబ నాకు జర పోయి దబన. ఏమో గోకుడు వచ్చింది, గోకుతున్నావు.
దోమ కరిచినట్టుంది.
పోయి పెట్టు దబ్బన.
అబ్బో, ఏం శోకం వచ్చేది.
ఎందుకది?
తీసేసాగా నాకు.
ఎందుకది?
నీకు పీట ఎవరేసిర్రు? భవానక్కేసిందా, నానేసిందా?
భవనక్కనే వేసింది. వచ్చేవరకల్లా ఉంది.
ఆ, అక్క.
వామ్మ అక్క, నాకు కూడా.
చాక్లెట్ నాకు కూడా
కాయిన్స్ కింద నాన్న.
జుట్టు
జుట్టు
జుట్టు అంటుకోగలను.
నివాళి.
జుట్టు అలా కొనుక్కుంటే అయిపోగరా.
ఫోన్.
మమ్మీ మమ్మీ దూరం
ఇంకదా ఇంకదా.
వస్తుంది అమ్మ, వస్తుంది వస్తుంది రా.
అలా నేను ఎత్తుకుంటుందా? ఎత్తుకుంటా, ప్లీజ్ ఎత్తుకుంటా.
ఇప్పుడు అవన్నీ అవైనా పూలు వచ్చింది.
ఆ చాక్లెట్లు కూడా వద్దురా. సరే, తీసి కాయిన్స్ ఒక్కటి తీసుకో.
ముగ్గులు అయిపోయినాయి.
అవి తీసి తీసి నువ్వు
ఇంకా భవానమ్మ పిల్లలకి
ఇయ్యొద్దు ఇయ్యొద్దు,
వేస్తావు
అది
వద్దు, వేరే.
చాక్లెట్ ఇంకోట.
భోగి పండ్లు వస్తుంది.
అదే ఇది తినద్దు.
ఇంకొకటి తీసుకోని పెద్దమ్మ.
కూర్చో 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 కూర్చో, అయిపోలే, కూర్చో.
కూర్చో.
జరగమ్మా.
నివాళులు ఇయ్యరా?
వస్తున్నా. ఏమో విజయ కా కాలు కలిగిందమ్మా మొక్కిస్తుంది.
ఐదుగురు కదా ఫస్ట్ నివాళులు. మళ్ళీ వేస్తా.
మంచి మొక్కు.
చాక్లెటా?
కదా
పట్టుకో.
పాట పాడు పెద్దమ్మ.
నాకేం పాట వస్తుందిరా?
కప్పు ఈడకి రాపోయినా.
భోగి పళ్ళు పోసినాం, హారతి ఇచ్చింది కానీ హారతి
జరా
పాటలు రావురా, నేను మంగళహారతి పాటలు రావు.
పాటలు మాకేవి రా రావు, అందుకే మేము హారతి పాటలు పాడలేదు.
జరపండి.
సో మీరైతే ఏమనుకోవద్దు.
ఇప్పుడు పట్టుకోండి.
So please like,
పట్టుకో.
పట్టుకో పట్టుకో.
share, subscribe Kondreddy NB's world. Next time అయితే పాట నేర్చుకొని మరీ పాడతాం.
ఆహా, చిన్నగా చిన్నగా.
వాళ్ళు మంచిగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు చూడు ఎంత ముద్దుగా పట్టుకుంటున్నారు నివాళీలు.
చే.
అండ్ వీడియో అయితే అయిపోయింది.
ఏ పాటలన్నా పాడొచ్చు.
Please like, share, subscribe Kondreddy NB's world. So video నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను.
చాకే అటు ఇయ్యాలి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో
చాకీనా?
ఇంకా లేదు ఇక.
చేసినా మీకు వస్తుంది నోటిఫికేషన్ ద్వారా.
ఇంకా నడు.
Thank you for watching.